ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
తృతీయ ప్రపంచ దేశాల నుంచి తమ దేశంలోకి వలసలకు శాశ్వత విరామం ఇస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దేశ భద్రతకు ముప్పుగా పరిణమించే విదేశీయుల్ని వెనక్కి పంపించేస్తామని చెప్పారు. ఆందోళనకర దేశాల నుంచి వచ్చి గ్రీన్ కార్డులు పొందిన వారిలో ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలిస్తామని తెలిపారు. దక్షిణ సిరియాలో ఇజ్రాయెల్ దాడులు చేసింది. రాజధాని డమాస్కస్ శివార్లలోని ఓ గ్రామంలోకి ఇజ్రాయిలీ దళాలు ప్రవేశించి పదమూడు మంది పౌరులను కాల్చి చంపాయని సిరియా విదేశాంగ మంత్రిత్వ శాఖ శుక్రవారం పేర్కొంది. ఇది దారుణమైన ఊచకోత అని మండిపడింది. మృతుల్లో మహిళలు, చిన్నారులు ఉన్నారని తెలిపింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు రోజుల పర్యటన నిమిత్తం భారత్కు రానున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు వచ్చే నెల నాలుగు, ఐదు తేదీల్లో ఆయన పర్యటించనున్నారు. మోదీతో జరిగే భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సదస్సులో వాణిజ్యం, రక్షణ తదితర అంశాలపై చర్చించనున్నారు. ఈ సందర్భంగా కొన్ని కీలక ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారత్పై అమెరికా యాభై శాతం సుంకాలు విధించిన నేపథ్యంలో ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. శ్రీలంకలోని పలు ప్రాంతాల్లో మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దిత్వా తుఫాను కారణంగా ఆకస్మిక వరదలు ముంచెత్తడంతో పాటు కొండచర్యలు విరిగిపడడంతో మరణించిన వారి సంఖ్య నూట ఇరవై మూడుకి చేరినట్లు ప్రభుత్వ విపత్తు నిర్వహణ కేంద్రం వెల్లడించింది. గల్లంతైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరద ధాటికి ఆరు వందలకు పైగా ఇళ్లు, పాఠశాలలు దెబ్బతిన్నాయి. పలు వంతెనలు కొట్టుకుపోయాయి. అనేక రహదారులు, పంట పొలాలు జలదిగ్బంధమయ్యాయి. భారీ వరదలతో సతమతమవుతున్న శ్రీలంకకు భారత్ సాయం అందిస్తోంది. ఆపరేషన్ సాగర్ బంధు పేరిట లంకకు భారత్ అత్యవసర సాయాన్ని అందించింది. ఈ మేరకు విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ వివరాలు వెల్లడించారు. ఆపరేషన్ సాగర్ బంధు ప్రారంభమైందని, దీనిలో భాగంగా టెంట్లు, టార్పలిన్లు, దుప్పట్లు, పరిశుభ్రత కిట్లతో పాటు నిత్యావసర సరుకులను అందించినట్లు తెలిపారు. ఇరవై ఒక్క టన్నుల సరుకుతో కూడిన భారత వైమానిక దళ సి వన్ థర్టీ విమానం కొలంబోకు చేరినట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్ వేదికగా జరుగుతున్న జీ ట్వంటీ సదస్సులో రెండో రోజు ప్రధాని మోదీ పలు చర్చల్లో పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరిగిన సదస్సులో ప్రధాని కీలక ఉపన్యాసం చేశారు. ఆరోగ్య అత్యవసర పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యాల సంక్షోభాన్ని పరిష్కరించడం కూడా సమిష్టి బాధ్యత అని అన్నారు. G twenty global health care response టీంను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సంస్కరణ తప్పనిసరని ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు ఐబీఎస్ఏ నాయకులను ఆహ్వానించారు.